విచార సంగ్రహం మూడు భగవాన్ శ్రీ రమణ మహర్షి. పంతొమ్మిది వందల ఒకటి రెండు సంవత్సరంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి వారు మౌనవ్రతంలో ఉంటున్నప్పుడు వ్రాతపూర్వకంగా అనుగ్రహించిన వేదాంత సారం ఇందులో పొందుపరచబడినది. ముముక్షువులకు అధిక ఫలం ఇచ్చే ఉపదేశములు ఉండటం వలన విచార సంగ్రహము అనబడినది. రెండు మనస్సు. విచార సంగ్రహం రెండుకి కొనసాగింపు. విషయాలను తెలుసుకోవడానికి బాహ్య ఇంద్రియాలు సహాయపడుతూ ఉంటాయి. వాటిని బాహ్యకరణాలు అంటారు. మనస్సు అనేది బయటకు అభివ్యక్తము అవదు కాబట్టి దానిని అంతఃకరణము అనవచ్చు. అయితే దేనికి బాహ్యము అంతరం అని విచారిస్తే దేహానికి అవి బాహ్యము అంతరం. వాస్తవముగా శరీరమే లేని స్థితిలో ఉన్నవారికి బాహ్యము అంతరములు లేవు, సర్వము తనలోనే ఉన్నట్లే. సుషుప్తిలో అన్ని జీవరాశులు ఒకే అంధకారమనబడే అవిద్యలో అనగా సమిష్టి మాయలో లయించి అంధకారం అంటే ఒకటే అని చెప్పకనే చెబుతున్నాయి. సుషుప్తిలో స్థూల సూక్ష్మ శరీరాలు అంధకారం అనే మాయలో అణిగి ఆత్మలో లయించి ఉంటుంది. ఈ అంధకారంలో నుంచే అహంకారము అనగా సూక్ష్మదేహం పుడుతుంది. అహంకారం అనేది మనస్సు అయితే అవిద్య అనేది కారణదేహం. మనస్సు ఆత్మాకారం పొందితే అవిద్య తొలగిపోతుంది. మనస్సు అనేది యథార్థంగా జ్ఞానస్వరూపమే. అది మొదట నిర్మలంగా స్వచ్ఛంగా ఉండేది. అప్పుడు దానికి మనస్సు అనే పేరు లేదు. ఎప్పుడైతే అవిద్య వల్ల ఒకదానిని మరి ఒక దానినిగా భావించే విపరీత జ్ఞానము మొదలైందో అప్పుడు దానికి మనస్సు అని నామాంతరం వచ్చింది. అంటే ఏమిటన్నమాట? కేవలము జ్ఞానము ఘనీభవించి శుద్ధతత్వంతో ఉన్నది. అవిద్య ఆవరించి తమో గుణానికి వశమై జగద్రూపంలో కర్తృత్వ భోక్తృత్వాలు అనుభవిస్తూ రజోగుణ వశమై జగత్తే సత్యమని భ్రమిస్తూ ఉంటుంది. దాని వలన కలిగే రాగద్వేషాలతో పుణ్య పాప కర్మలను చేసి ఆ వాసనలతో తిరిగి తిరిగి జనన మరణాలు పొందుతున్నారు. సుషుప్తి అనే గాఢ నిద్ర నుంచి లేచి సుఖనిద్ర అనుభవించానని చెబుతూ మరునాటి కార్యకలాపాలలోకి ఎవరి ప్రమేయం లేకుండా వెళ్ళడమే విశేష జ్ఞానము. ఆ విశేష జ్ఞానమే విజ్ఞానం. ఈ విజ్ఞానం ఎప్పుడూ ఆత్మను కానీ మాయను కానీ ఆశ్రయించి ఉంటుంది. ఆత్మను ఆశ్రయించి ఉన్నప్పుడు సత్యజ్ఞానమని, ఆత్మాకార మనోవృత్తి జ్ఞానమని, అఖండాకార జ్ఞానమని, అనాత్మను ఆశ్రయిస్తే అజ్ఞానమని చెప్పుకోవడం జరుగుతుంది.
ఈ విజ్ఞానమును ఆశ్రయించి ఆత్మను తెలుసుకోగలిగితే ఆ స్థితినే అహంస్ఫురణ ఉన్న స్థితి అని చెప్పవచ్చు. ఈ స్ఫురణ కలిగిన మానవుడిని ఆశ్రయించి వెలుగుతున్న మూల వస్తువే ప్రజ్ఞానం బ్రహ్మ. శ్రీ గండవరపు ప్రభాకర్ గారికి కృతజ్ఞతలతో అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.